క్రీస్తుతో ప్రతిదినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభుని యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా వాక్యం ద్వారా యెహెజ్కేలు రెండవ అధ్యాయము ఒకటో వచనం చూసినట్లయితే, నరపుత్రుడా నీవు చక్కగా నిలువబడుము, నేను నీతో మాట్లాడవలెనని. నరపుత్రుడా చక్కగా నిలవబడుము, నీతో నేను మాట్లాడవలెనని అని చెప్తున్నాడు. ఇక మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఎన్నోసార్లు దేవుడు నిన్ను ఒక స్థానంలో ఉంచాలని, ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచాలని అనుకుంటాడు. ఒక తండ్రికి చూసినట్లయితే కుమారుడు పాడైపోవాలని, లేకపోతే నాశనం అయిపోవాలని, లేకపోతే దరిద్రుడు అవ్వాలని ఏక తండ్రి కూడా కోరుకోడు. అదే విధంగానే ఈ లోకంలో తండ్రి కూడా ఆ యొక్క కుమారుడు ఉన్నతమైన స్థానంలో ఉండాలి, ఒక ఉన్నతమైన ఉద్యోగంలో ఉండాలి, ఒక ఉన్నతమైన స్థానంలో ఉండాలని ఈ లోకంలో తండ్రి కూడా కోరుకుంటాడు. అదే విధంగానే ఈ లోకంలో ఉన్న తండ్రి ఇలాగ ఆలోచిస్తే పరమందున్నటువంటి దేవుడు కూడా మన పట్ల దానికన్నా వంద రెట్లు గొప్ప ఆలోచన కలిగి, గొప్ప మనసు కలిగి ఉంటున్నాడు. మనమైతే ఆయన యొక్క మాటలకి, ఆయన యొక్క ఆజ్ఞలకి, ఆయన యొక్క చిత్తానికి లోబడకుండా, ఆయన చెప్తున్నప్పుడు ఆయన యొక్క మాటలకు మనం లోబడకుండా లోకానుసారంగా ఉంటారు. అదే విధంగా కొన్నిసార్లు చూసినట్లయితే దేవుడు వాక్యం ద్వారా మనల్ని గద్దిస్తాడు. తో నువ్వు యొక్క స్థితి గుండా ఉంటున్నావు, యొక్క పాపం గుండా ఉంటున్నావు, దానిని విడిచిపెడితేనే నువ్వు ఒక నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుడు సేవకుల ద్వారా మాట్లాడతాడు, లేకపోతే వాక్యం ద్వారా మాట్లాడతాడు. అయితే ఆ యొక్క మాటలు నువ్వు ఆ యొక్క చెవులు నీ యొక్క చెవులు విడిచిపెట్టినట్లాగా విడిచిపెట్టినట్లయితే దేవుడు నిన్ను నాశనం చేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క మాటలు వింటున్నావు. ప్రియ సహోదరి సహోదరుడా, నరపుత్రుడా నిలవబడుము, నీతో నేను మాట్లాడాలని చెప్తున్నాడు. నువ్వు నిలబడి దేవుడు నీతో ఏం మాట్లాడుచున్నాడు? ప్రతి ఒక్కరు చూసినట్లయితే దేవుని మందిరానికి వెళతారు, దేవుని యొక్క వాక్యాన్ని వింటారు. దేవుని యొక్క మాటలు వింటున్నప్పుడు నాతో అని మనము ఏం చేయాలి? విశ్వసించాలి. ఆ వాక్యం నేను వాక్యానికి నేను లోబడి ఉన్నానా, లేకపోతే ఆ యొక్క వాక్యానికి నేను విరుద్ధంగా ఉన్నానని మనం మనం ఏం చేయాలి? పరీక్షించుకోవాలి. అదే విధంగానే దేవుడు మాట్లాడుతున్నప్పుడు మనము మాట్లాడాలి. నువ్వు మాట్లాడన్నాలను కూడా దేవుడు మాట్లాడలేని స్థితి రావ వస్తుంది. నువ్వు ఎప్పుడైతే ఆయనకు ఆజ్ఞలకు, ఆయనకు చిత్తానికి లోబడి జీవిస్తావో ఆయన నీతో మాట్లాడి నువ్వు ఏ విధంగా ఉండాలి, నువ్వు ఎందుకు ఈ లోకంలో జీవించున్నావు, లేకపోతే ఎందుకు ఈ లోకంలో నువ్వు పుట్టినావు, లేకపోతే ఈ గ్రామంలోనే ఎందుకు పుట్టినావు, ప్రపంచంలో ఎన్నో దేశాలు ఎన్నో రాష్ట్రాలు ఉండగా ఒక ప్రణాళిక ఉన్నది. ఆ యొక్క ప్రణాళిక ఏమిటో నువ్వు మోకరించి, దేవా ఈ యొక్క లోకంలో నేను పుట్టి ఉన్నాను, ఈ లోకం నన్ను జన్మింపచేసి ఉన్నావు, నీవు నన్ను ఏ విధంగా మీరు నన్ను వాడుకోబోతున్నావు, ఎందు నిమిత్తం నన్ను ఈ యొక్క లోకం ఉంచుతారని ప్రతి ఒక్కరికి ఏదో ఒక పని నిమిత్తం ఈ లోకంలో ఉంటున్నది. సహోదరి సహోదర, అది దేవుని చిత్తమే ఉండాలి. అది దేవుని సహాయం కోరి దేవుని యొక్క చిత్తానుసారంగా నడుచుకోవాలని, దేవుని మాట్లాడుచున్నాడు ఆయన యొక్క మాటలకు లోబడి జీవించాలని ఒక వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడిన మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.
కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేస్తున్న మహామహుని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున మా తండ్రి, మీ మాటలకు మీ యొక్క వాక్యానికి మేము లోబడి జీవించి మీకు మాదిరికరంగా, ఈ యొక్క లోకంలో ఒక మాదిరికరంగా ఈ యొక్క లోకంలో మీరు మమ్మల్ని సాక్షిగా ఉంచమని కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Amen.